హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడే అయితే ఒంగోలు నుంచి అయితే ఇంటికి వచ్చామండి. మా ఇంట్లో ఉంచమంటే మా హస్బెండ్ వచ్చేసి మా ఇంటికి తీసుకెళ్తున్నాడు. ఇడిచిన బట్టలు అన్నీ అయితే మా అమ్మకి అప్పచెప్పొచ్చాను. మా అల్లుడు బట్టలు అయితే తీసుకెళ్తా ఉన్నానండి. మళ్ళీ రేపు ఇంటికి పంపిస్తా అన్నాడు, చూడాలి పంపిస్తాడా లేదో అనేసి. మధ్య 2 వారాలు అక్కడే ఉన్నాను, అయినా పోవాలంట. మా ఫ్రెండ్ మేము ఫుల్ డీప్ స్లీప్లో ఉంది. మా గుండెగాడేమో పేసి తూగుతా ఉన్నాడు. ఏడి పేసినారా? సూర్యుని పెళ్ళి అయితే సక్సెస్ఫుల్గా 4 డేస్ అయితే చేసి వచ్చామండి. వాళ్ళు హ్యాపీ, మేము హ్యాపీ, అందరూ హ్యాపీగా ఉన్నాం పెళ్లి చేసినందుకు, చూసినందుకు. మా ఊరు నుంచి అయితే వెళ్తా ఉన్నామండి. షార్ట్ కట్ అయితే ఒక ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? తిప్పాపాలెం
12.
12 కిలోమీటర్స్ వస్తుంది. మార్కాపురం పోవాలంటే 24 అయితే వస్తుందండి. మాకు ఇటే చాలా లాంగ్ అవుతుంది, ఇటైతే షార్ట్ అవుతుంది. ఇప్పుడు అటు వెళ్ళాలి, చూస్తూ ఉండండి. ఊరికైతే వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడే ఒక అరగంట పట్టింది. నా కొడుకు కోసం ఇప్పుడైతే ఊరికి వచ్చింది.
ఈ నా కొడుకన మాకే తీసేయ్.
వీళ్ళ జయ జయ కలవరిస్తా ఉన్నాడు. వాళ్ళ అమ్మని వాళ్ళ ఇంట్లో వదిలేసి అమ్మి అబ్బిని తీసుకుని రా అన్నాడు. ఇంకా నేను ఎందుకు ఉంటాను వీళ్ళిద్దరిని వదిలి, అందుకే వీళ్ళ కోసం నేను కూడా నా పుట్టింటికి రావాల్సి వచ్చింది. సారీ, పుట్టింటి నుంచి మెట్టింటికి రావాల్సి వచ్చింది ఈ మహానుభావుడి కోసం కూడా. బట్టలు ఉన్నాయంట, ఇప్పుడు ఆ బట్టలు ఉతకడానికి నన్ను మా ఊరు నుంచి ఆ ఊరు తీసుకుపోతున్నాడు. అట్లుంటది ఎంతోటి. ఇక్కడైతే ఇంకా ఇంటికి వచ్చి రాగానండి ఒక ట్రబ్ అయితే సరిపేసి బట్టలు నానబెట్టానండి. అన్నీ అయితే వాష్ చేసి కంఫర్ట్లు అయితే దేవేశాను. సుమారుగా 1.5 అవర్ పట్టిందండి. జీన్స్ ప్యాంట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, మోటార్ ఏమో పోయిందంట. ఇంకా ఊర్లో నీళ్ళు ఇంకా సమ్మర్ వచ్చిందంటే కరువు అవుతుందండి. ఇంకా అట్లను సగం డ్రమ్ అయితే పట్టిన నీళ్ళు కూడా ఇల్లంతా మెస్సీగా ఉందండి. నేను వచ్చినప్పుడైతే నా రీతిలో నా స్టైల్లో నేనైతే నీట్గా ఉంచుకుంటాను. ఈ విధంగా ఉంది కదా, ఇప్పుడు ఎలా మారుస్తానో చూసేయండి. 5 నిమిషాల్లో వచ్చి రాగానే ఇల్లు క్లీన్ చేశాకే ఏ పనైనా చేస్తాను. కౌంటర్ టాప్ అయితే నీట్గా సదిరేసుకున్నానండి. నాకు అలా మెస్సీగా ఉంటే అస్సలు నచ్చదబ్బా. నేను ఎక్కడి నుంచైనా ఎంత జర్నీ చేసినా ఎన్ని రోజులు నిద్ర లేకున్నా కూడా ఇంటికి రాగానే ఫస్ట్ ఇంటిని అయితే క్లీన్ చేసుకుంటాను. తర్వాతే ఏ పనైనా. మా అవ్వ వాళ్ళు మేము వచ్చేసరికి వేడి వేడి అన్నం వండైతే ముద్దపప్పు అలాగే సాంబార్ చేశారండి. ఇంకా పిల్లలిద్దరికి కూడా పెట్టేస్తున్నాను. వాళ్ళు తిన్నాకైతే మా అవ్వ తాతలకు కూడా అయితే పెట్టేసి మా హస్బెండ్ కూడా పెట్టేసి మేము కూడా అయితే తినేసామండి. మా ప్రణతమ్మకైతే ఈరోజు అక్కడ పెళ్ళిళ్ళు చేసి చేసి జ్వరం వచ్చిందండి. మా శ్రీహాన్ బాగానే ఉన్నాడు కానీ మా ప్రణతమ్మ అయితే చాలా సిక్ అయింది.
సరే, చెవులు సులకోళ్ళు దేవుడు. హలో అమ్మ, ఊరంగా ఎక్కడున్నావు?
పిల్లోడు సింగరకొండ పోయి అక్కడ తెలంగాణ ఖమ్మం అంట, ఆడ రూమ్ తీసుకొని తలంబ్రాలు పోసుకొని, ఆ తలంబ్రాలు పంచి తడుక్కొని కొండ పెంచుకొని బాపున వాళ్ళ చేత అందరి చేత దీవెలు.
వాళ్ళ జేజీ జేజేలు అయితే ఇద్దరు పిల్లల్ని చాలా మిస్ అయ్యారండి. ఊరికి వెళ్ళిన రోజుకి ఎన్నిసార్లు ఫోన్ చేస్తారో. వాళ్ళ జేజేమో మనమడి కోసం, జేజే ఏమో ప్రణతమ్మ కోసం అయితే ఇద్దరు ఎవరికి సంబంధించిన వాళ్ళకి వాళ్ళకైతే ఫోన్ చేసి మాట్లాడతారండి. వాళ్ళ జేజీ ఫోన్ చేయంగా నా మనమడికి అంటది, వాళ్ళ జేజే ఏమో మా అమ్మకి మా మనవరాలకి అంటాడు. మా ప్రణతమ్మ కూడా ఈ మధ్య కాలంలో వాళ్ళ జేజే ఫ్యాన్ అయిపోయిందండి. వచ్చిన కొత్తలో మాట్లాడలేదు కానీ ఇప్పుడైతే ఇంకా బాగా మాట్లాడుతుంది. ఇక్కడ సాయంత్రం 5 గంటలకైతే టీ పెడుతున్నానండి. మా అవ్వ తాతలకైతే టైం వచ్చేసి 5 అయింది. మా వాళ్ళు ఇద్దరు ఆటలాడుతూ ఉన్నారు. సామాన్ కూడా అయితే కడిగేసానండి. ఈరోజు సామాన్ తక్కువే ఉంది, ఎందుకో కడిగిన ఫీల్ కూడా రాలేదు. అంటే రోజు స్టాండ్ ఉండిపోతుంది కదా, ఈరోజు కొంచెం ఉండబట్టి కడిగిన ఫీల్ కూడా రాలే. నీళ్ళ కింద అయితే పొయ్యి మంట కూడా చేశానండి. నీళ్ళు కూడా కాబెడుతున్నాను. పిల్లలకు పోయాలి త్వరగా, మబ్బులేసింది, వాన పడుతుందేమో. వాతావరణం చల్లగా ఉందబ్బా. మోటార్ పాడైపోయిందంటండి, 4 డేస్ అయింది. నీళ్ళతో చాలా ఇబ్బంది అయింది. మా తాత అయితే బండి మీద టీవీఎస్ మీద అయితే అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర అయితే వస్తున్నాయంట. అక్కడైతే 3 బిందెలు అయితే పెట్టుకున్నాడు, తీసుకురావడానికి అయితే వెళ్తున్నాడు. మా తాత తేవటం, నేనైతే తెచ్చిపోయటం. ఇంట్లో పనులు చేసుకొని నీళ్ళు కాబెట్టానండి. నీళ్ళు కాగుతుంటాయి కాబట్టి ఈలోపు అయితే బయట కసువులు కూడా కొట్టేసుకోవాలి. చూడండి ఎంత దుమ్ము వచ్చిందో. మా అవ్వ అయితే పాలు వండుతుందండి. గిన్నెలన్నీ అయితే బయట పెట్టి దూడలు నిప్పేయాలి.
నువ్వు నేను దిగి వచ్చినావు చెప్పలే నీకు.
దా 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 దా. మా వాళ్ళిద్దరైతే వాళ్ళ జయతోటి ఏంటి ఏమని కొనిపించుకున్నారు, ఏంటి వాళ్ళ జయతో నీళ్ళకి పోతా అన్నారు.
అయ్యేంటి?
అందుకనేసి వాళ్ళ జయ కొను నాన్నకి పో, నాన్నకి పో.
ఇట్లా ఊపేది.
మంచాలు కూడా అయితే అన్నీ పెట్టేసానండి. మా వాళ్ళిద్దరు అయితే ఆటలాడుతూ ఉన్నారు. కసువు కూడా అయితే నీట్గా కొట్టేశానండి. మా అవ్వ పాలు పిండే గ్యాప్లో పాలు ఇంట్లో పెడతా కసువు కూడా అయితే నీట్గా కొట్టేశాను. పిల్లలిద్దరికైతే మా అవ్వ ఇంటికి రాగానైతే దుత్తుతో అయితే దిష్టి తీసిందండి. మా వాడైతే సాయంత్రం నీళ్ళు పోసుకోరా అంటే నీళ్ళే పోసుకోలేదండి. 9 వరకు వాళ్ళ జేజే కోసం అయితే ఏడుస్తూ ఉన్నాడు, నీళ్ళు అయిపోయినాయి అనేసి. మా తాత అయితే నీళ్ళు తేవడానికి వెళ్ళాడు. వాళ్ళ జేజే నీళ్ళకు పోతే అమ్మ అయ్యా నేను వస్తా, అయ్యతో పోతా, అయ్యా నేను వస్తా ఉండు, అయ్యతో పోతా అంటే చాలాసేపు కుక్కబట్టి ఏడ్చాడండి. వాళ్ళ జేజే సరే అని లాస్ట్ 2 ట్రిప్పులకైతే తీసుకెళ్ళాడండి. అప్పుడు మాత్రం సంతోషపడ్డాడు. ఒక్కసారి వాళ్ళ జేజే బో నచ్చేస్తాడు, ఒక్కొక్కసారి మాత్రం పోడు అసలు. రా పోతా రారా. ఓరే కష్టం రైట్ అయితే నువ్వు. మా అవ్వకైతే నీళ్ళు తోడుతున్నానండి. మా హస్బెండ్ తోడాను, పోసుకున్నాడు. మా ప్రణతమ్మ పోసాను. మా శ్రీహాన్ ఏం పోసుకోలేదు, అంగా నాకు బల్జీ అవుతుంది. మా అవ్వ తోడక నేను కూడా పోసేసుకుంటాను. ఇక్కడ నైట్ అయితే మా తాత కోసం అయితే మార్నింగ్ కోసం మళ్ళీ టీ పెట్టేశాను. అలాగే పాలు కూడా కాబెట్టాను, తోడు కోసం పెరుగు కోసం. బాగా కాబెట్టి పైన మీగడ కట్టించే ఉతకాయ అది బాగా కాగనిస్తే అండి పైన మనకు వెన్నపూస అయితే సారీ ఇది మీగడైతే బాగా వస్తుంది. ఈలోపు అన్నం కూడా వండేసాను. ఈరోజు అయితే కొంచెం భోజనాలు ఉన్నాయి ఊర్లో. ముగ్గురికి ఇంట్లో వండాను, ఇద్దరం అయితే అక్కడ తినేసి వచ్చాము. ఇంక సాయంత్రం అయితే ఇక్కడ పాలు కూడా వేయబోతున్నానండి. మా అవ్వ పెద్ద గిన్నె మోయలేదనేసి మా అవ్వకు చిన్న గిన్నె, నాకు పెద్ద గిన్నె అక్కడ పెట్టేసి పాల దగ్గర అయితే పెట్టేస్తాను, మా అవ్వ పోసుకుంటుంది. ఇక్కడైతే పూజ కూడా చేసేసుకున్నానండి. కనకదుర్గమ్మ, శివయ్య, వెంకటేశ్వర్ల స్వామి, లక్ష్మీదేవి, సత్యనారాయణ స్వామి, సాయిబాబా అందరికైతే పూజ చేసుకున్నానండి. హర హర మహాదేవ్ శంభో శంకర, ఓం నమ శివాయ.